విఎం మంజం నుంచి బయలుదేరిన బస్సు, మాతో వచ్చిన వాళ్ళంతా వీళ్ళు. పైన రామ్టెక్ శ్రీరామచంద్రుల వారి పుణ్యక్షేత్రానికి చేరుకున్న తర్వాత అక్కడ ఉన్న ఆ వాతావరణం, ఆ గుడి ప్రాంగణం, ఆ చుట్టుప్రక్కల ఉన్న టెంపుల్స్ అన్ని తీసి మీకు యూట్యూబ్ లో తెలియజేయడం జరుగుతుంది. ఈ మన డ్రైవరు, మా డ్రైవర్ అన్నమాట ఇక్కడ మా బస్ కి. అలాగే ఇగో ఈయన ఓ పొట్టంపల్లి గురుస్వామి గారు, మా గురుస్వామి, ఈయన ట్రావెల్స్ గానే నడుపుతున్నాడు. చాలా అద్భుతంగా మమ్మల్ని తీసుకెళ్తున్నాడు. అందరికీ మంచిగా ఏ విధంగా అయితే చూపించాలో ఆ విధంగా తీర్థ పుణ్యక్షేత్రాలు ఈయన చూపించడం జరుగుతుంది. ఎక్కడ మన వాళ్ళు ట్రావెల్స్ కావాలన్నా మన పొట్టంపల్లి పిట్టంపల్లి గురుస్వామిని సంప్రదించండి. ఆ నంబర్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామచంద్రుల వారు ఇక్కడ తాటకిని వధించిన ప్లేసు. ఇక్కడ ఇగో మన కనకయ్య అన్న వీళ్ళంతా మేమంతా కలిసి ఇక్కడికి దర్శనానికి వచ్చినాం. ఇది చూడండి, ఇక్కడ మూర్తులు పెట్టి ఇక్కడ అందరికీ తెలిసేలా ఈ యొక్క మహా పుణ్యక్షేత్రాన్ని ఈ విధంగా తీర్చిదిద్దారు. చాలా అద్భుతమైన పుణ్యక్షేత్రంగా ఇది వెలిసిల్లుతుంది. రామ్టెక్ అనే నగరం, మహారాష్ట్రలోని రామ్టెక్ అనే నగరం చాలా అద్భుతమైన పుణ్యక్షేత్రం అండి ఇది. చూడండి ఒకసారి ఎంత అద్భుతంగా ఉన్నదో. ఇది రామ్టెక్ యొక్క ముఖ్య చరిత్ర. ఇది ముఖద్వారం అండి. ఈ నుండి కొలను ఉంటది. ఆయన స్నానమాడిన కొలను ఇక్కడే ఉన్నది. అది కూడా చూపిస్తా చూడండి. ఇది ఆగే మందిర్ ఆగే అందర్ ఆ దూరే క్యా? ఇక్కడ దగ్గరే ఉందట. ఇక మందిరం లోపలికి వెళ్ళే ద్వారం ఇది. ఒక్కసారి కింద చూడండి, మొత్తం సముద్రం లాగా కనపడుతుంది. ఏం నదో అది మరి తెలియదు కానీ అదంతా నదీ ప్రాంతం. తప్పకుండా. ఇక మా వదిన గారు వీళ్ళంతా, మా అత్త, మేమంతా కలిసి వచ్చినాం ఇక్కడికి. శ్రీరామచంద్రుల వారి దర్శనార్థమై రామ్టెక్ వచ్చినాం. ఈ నుండి లోపలికి వెళ్తే అక్కడ మన శ్రీరామచంద్రుల వారు కొలువై ఉన్నారు. అక్కడికి వెళ్ళి దేవుళ్ళందరినీ దర్శించుకుందాం. పదండి, పదండి ఒకసారి లోపలికి వెళ్దాం. జై శ్రీరామ్.
2.
ఓకే ఓకే, ఇది లోపలికి వెళ్ళాలి. చూడండి, ఆగునా తొందరండి. చాలా అద్భుతమైన కట్టడాలు, అద్భుతంగా ఉంది. తప్పకుండా నాగ్పూర్ వచ్చినప్పుడు ఇక్కడ శ్రీరామచంద్రుల వారు కొలువై ఉన్న ఈ రామ్టెక్ లో పైన కొండపైన చాలా అద్భుతమైన ప్రాంతం అండి. చూడ ముచ్చటైన ప్రదేశం. ఎక్కడెక్కడ నుండో జనాలు వస్తున్నారు ఇక్కడికి దర్శించుకోవడానికి. ఇక్కడ మధ్యలోనే ఈ ద్వారం దగ్గర వినాయకుడు అట్లా మూర్తులు ఉన్నాయి చూడండి. ఒక కోటను తలపిస్తున్న ఈ ప్రదేశాన్ని ఒకసారి చూసి తరించండి.
ఓ అరా ఇంకా పైకి ఉంది చూడండి. ఇక్కడ నుండి మళ్ళీ ఆ ద్వారం దగ్గరికి వెళ్ళి ఆ నుండి ఇంకా దూరం వెళ్ళాలి. ఈ కట్టడాలను చూస్తే ఎంతో అద్భుతంగా ఉంది. ఎప్పుడో రాజుల కాలం నాడు కట్టిన ఆ కట్టడాలు అద్భుతమైన టెంపుల్ అంటే తప్పకుండా దర్శించుకోండి ఇక్కడికి వచ్చిన వాళ్ళు, మర్చిపోకుండా. జై శ్రీరామ్. ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకొన్ని వీడియోలు తీసి అప్లోడ్ చేస్తా, చూస్తూ ఉండండి. జై శ్రీరామ్. ఇక్కడ నుండి ఇది మెయిన్ ద్వారం, గుడి లోపలికి వెళ్ళడానికి, శ్రీరామచంద్రుల వారి గుడి దగ్గరికి లోపలికి వెళ్ళడానికి ఇది ముఖ్య ద్వారం అన్నమాట. ఈ ద్వారం కూడా చూసారా, ఈ కట్టడాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. నిజంగా ఒక కోట, రాజు పరిపాలించిన కోటను తలపించేలా ఈ కట్టడాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ నుండి లోపలికి వెళ్ళి శ్రీరామచంద్రుల వారి దర్శనం చేసుకోవచ్చు. నాకు మాత్రం చాలా అద్భుతమైన ప్రాంతం, చాలా అద్భుతంగా అనిపించింది. చూడకుండా ఇక్కడికి వచ్చి చూడకుండా వెళ్ళిపోయిన వాళ్ళు మాత్రం దురదృష్టవంతులని నేను చెప్తా. అదృష్టం ఉన్న వాళ్ళకే ఇలాంటి గొప్ప పుణ్యక్షేత్రాలు దర్శించుకునే మహద్భాగ్యం కలుగుతుంది. అందరికీ రాదండి ఇలాంటి అద్భుతమైన ఆ క్షేత్రాన్ని దర్శించుకోవడం. ఇవన్నీ కొండ ప్రాంతాలు. ఇది మనం ఎక్కడున్నామంటే మినిమం ఒక 2-3 కొండల పైన మనం ఇక్కడ ఉండడం. ఈ కొండల మధ్యలో ఈ యొక్క కోటను తలపించే విధంగా ఈ రామ మందిర నిర్మాణం జరిగింది. నిజంగా బా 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 లోపల చూస్తే మీరు ఇక చూడండి, ఈ ద్వారం నుండి ఇక చూపిస్తున్నా, లోపల చూడండి, చూసారా, బాహుబలి కోటని తలపించే విధంగా ఉందండి. నిజంగా బాహుబలి కిలా తలపించే విధంగా ఉంది. లోపల చూడండి, అక్కడికి వెళ్ళి చూస్తే రామ, జై శ్రీరామ్ దాదా, జై శ్రీరామ్. తాతగారు ఇక్కడ కూర్చొని అందరికీ వచ్చిపోయే వాళ్ళకి దారాలు కడుతున్నారు. ఈ ద్వారం దగ్గర గణపతి భైరవ్, కాలభైరవ్, కాలభైరవ్. ఇది మెయిన్ ముఖద్వారం నుండి లోపలికి వచ్చాం. నిజంగా నాకు మాత్రం బాహుబలి కిలాని గుర్తు వస్తుంది. ఇక్కడ నుండి చూస్తే బాహుబలి గుర్తు వచ్చేటట్టు ఉంది. చాలా అద్భుతమైన ప్రదేశం. అయ్యే ఇక్కడ బాహుబలి సీన్ కనపడట్లే చూడండి. మా వాళ్ళందరూ కూడా చూడగానే చెప్పారు ఇది బాహుబలి సెట్టింగ్ ఏమో అని అన్నట్టు. జై శ్రీరామ్. రామ్టెక్ శ్రీరామచంద్రుల వారి పుణ్యక్షేత్రానికి పూర్తిగా ఆ కొండ కింద నుండి ఇంత పైకి వచ్చాం ఆయన దర్శించుకోవడానికి. చూసారా, ఎక్సలెంట్ శాంతి, అద్భుతంగా ఉంది, సూపర్. ఇక్కడ కొండముచ్చులు, ఈ కొండముచ్చులంతా మనతో కలిసి తిరుగుతుంటాయి.
సరే, జై శ్రీరామ్ చెప్పండి ఒకసారి గట్టిగా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏయ్, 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 ఏయ్. ఏందమ్మా? ఏంటి ఒకసారి ఫోటో ఇద్దారా? చూడు చూడు ఒకసారి. చూసారా? ఇదిగో చున్నీ చూసారుగా? ఇది సంగతి. ఏరా, కోతులు వస్తున్నాయి. ఈ కోతులు కూడా ఇక్కడ కొండముచ్చులు అంటారు వీటిని. ఈ కొండముచ్చులు కూడా మనతో కలిసి తిరుగుతుంటాయి. ఇప్పుడు మా ఆవిడని పట్టుకొని గుంజిని. చూడండి, ఇక మనం మొత్తం మీద గుడి దగ్గరకు వచ్చేసాం. జై శ్రీరామ్. అద్భుతమైన పుణ్యక్షేత్రం రామ్టెక్ మందిర్, శ్రీరామచంద్రుల వారి కొలువై ఉన్న పుణ్యక్షేత్రం ఇది. చూసారుగా, నాకైతే ఈ సీన్ మాత్రం బాహుబలి సీన్ గుర్తొచ్చిందండి.
కాదు, గుంజుకొని తీసుకుని దగ్గర పెట్టుకుంటా.
సరే బా బా బా, ఇది మాత్రం ఒక సముద్రం లాగా ఉందండి. కింద మాత్రం అక్కడ ఏం నదో తెలీదు, పెద్ద చెరువు కిందకి. చూసారా గుడి ముందు ప్రాంగణం సూపర్ మంచి. రామ్టెక్ భోస్లా దేవస్థాన్ ట్రస్ట్, ఇది ఒక ట్రస్ట్ వాళ్ళు నడిపిస్తున్నారు ఈ దేవాలయాన్ని. ఈ రామ్టెక్ దేవాలయాన్ని ఒక ట్రస్ట్ వాళ్ళు నడిపించడం జరుగుతున్నది. జై శ్రీరామ్. ఈ లోపలికి పాపం అదృష్టం ఏంటంటే వీళ్ళు ఇక్కడ మనల్ని ఫోన్లు కూడా లోపలికి ఎలా చేయటం మాత్రం చాలా అదృష్టం. ఇటు లోపలికి వస్తున్నాం. జై శ్రీరామ్ అనే నామంతో ఇక్కడ రాసి ఉన్నారు. Wow super. మొత్తం మీద శ్రీరామచంద్రుల వారి చెంతకు చేరుకున్నాం. ఇది రామాలయం, ఎంత పవిత్రమైన పుణ్యక్షేత్రం, తప్పకుండా అందరూ దర్శించుకోవాలి. చూసారుగా ఈ కట్టడాలు కింద నుండి మినిమం ఒక 5 కిలోమీటర్ల కింద నుండి కొండపైకి రావడం జరిగింది. ఈ పుణ్యక్షేత్ర దర్శనం చేసుకున్న వాళ్ళు నిజంగా ధన్యులను తెలియజేసుకుంటున్నాం. బా, ఈ కట్టడాలు ఇవన్నీ చూస్తే మాత్రం అద్భుతం. స్వామి कहाँ से आए आप?
नांदेड़.
नांदेड़ से।
नांदेड़.
वो हम भी आए परली बैद्यनाथ, औंढा नागनाथ वहाँ दर्शन करके।
हाँ, नहीं नहीं, हम नांदेड़ रहते।
या नांदेड़ रहते।
हाँ, विदर्भ के यवतमाल डिस्ट्रिक्ट के मुलावा।
यवतमाल। अच्छा अच्छा, मुलावा।
मुलावा देवी है ना हमारे मुलावा देवी।
ఇక్కడ अमरावती से।
हमने यवतमाल डिस्ट्रिक्ट में पुसद तालुका।
గణపతి భగవాన్, హనుమ వినాయకుడా, హనుమాన్ జీ మహారాజ్, హనుమాన్. జై శ్రీరామ్. చూడండి, హనుమాన్జీ మూర్తి చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. చూసారా, లోపల ఉండటం వల్ల అంత స్పష్టంగా కనపడకపోవచ్చు. చూడండి, వావ్, జై శ్రీరామ్. అద్భుతం. ఈ కట్టడాలు మాత్రం ఎన్ని వందల సంవత్సరాలు అయిందో తెలియదు. महाराज जी, महाराज जी, कितना साल पुराना है? हाँ? 2000 साल. వాహ్, 2000 సంవత్సరాల పురాతన కట్టడాలంటండి. ఇప్పుడే ఇక్కడ ఉన్న స్వామీజీని అడిగిన 2000 సంవత్సరాల పురాతన కట్టడం. అసలు ఈ కట్టడాలు చూసారా, మొత్తం రాళ్లను పేర్చి ఎంత అద్భుతంగా నిర్మించారంటే అగో అటు చూడండి. Wow, excellent. 2000 సంవత్సరాల ఈ కట్టడాలు ఎవడరా అప్పుడు సైంటిస్టులు లేదన్నది, సైంటిస్టులను కూడా మించే విధంగా అప్పుడు ఇంత అద్భుతమైన కట్టడాలు కట్టగలరు మన హిందువులు మాత్రమే. చూసారా ఈ అద్భుతమైన కట్టడాలను? నిజంగా మొత్తం రాతితో రాళ్లను ఏర్చి కూర్చి పేర్చి ఇక్కడ ఈ దేవాలయ నిర్మాణాన్ని కట్టారు. చూసారుగా, ఇవన్నీ రాళ్ళు, 2000 సంవత్సరాల పురాతన కట్టడాలు. చూసారు ఈ రాళ్ళు ఒకసారి చూడండి. జై శ్రీరామ్. చూసారుగా, ఎక్కడా కూడా సిమెంట్ వాడిన పరిస్థితి కనపడలేదు. అంటే 2000 సంవత్సరాల క్రితం కట్టడాలు అంటే ఇది ఎక్కడ సిమెంట్ ఉండదు. అప్పుడు ఈ విధంగా రాళ్ళని కూర్చి మరి ఇంత పైకి ఎలా తీసుకొచ్చారు? ఇక్కడ కొండని తొలచి కట్టారా? చూడండి ఒకసారి. ఇక్కడ కొండని తొలచి కట్టారా మరి ఏంది అనేది మనం తెలుసుకోవాలి. అట ఇంకా అలా ఇది రాముల వారి మెయిన్ టెంపుల్ అన్నమాట ఇది. ఇక్కడ చాలా లోపలికి వెళ్ళి శ్రీరామచంద్రుల వారిని చూయిస్తారో చూయించరో ఒకసారి మనమైతే చూయించే ప్రయత్నం చేద్దాం. రామచంద్రయ్య దర్శనానికి వచ్చి మాత్రం తరించిపోయాం.
జై శ్రీరామ్.
జై భోలేనాథ్. ఇక్కడే చిన్న శివలింగం కూడా ఉంది. మన ఇతర మతాల్లా కాదు, మన మతంలో మాత్రం నిజంగా అందరు దేవుళ్ళు మనకి ఇక్కడ దర్శనమిస్తారు. శ్రీరామచంద్రుని పుణ్యక్షేత్రం కాబట్టి ఇక్కడ రాముడే ఉండాలి అనేది ఏం లేదు. వినాయకుడు, ఇక్కడ శివుడు, హనుమంతుడు, ఇలా ప్రతి దేవతలు ఇక్కడ ఉంటారు. అలాగే మన హిందువుల్లో కూడా ఒక్కలే వీళ్ళు మాత్రమే చూడాలి, ఈ గుడికి వెళ్ళిన వాళ్ళ గుడికి వెళ్ళకూడదు అనేది ఏమి ఉండదు. ఇక్కడ ప్రతి ఒక్కరు మన రాముడిని మొక్కిన వాళ్ళు శివుడి దగ్గరికి, విఘ్నేశ్వరుడి దగ్గరికి, ఇలా శివ అందరూ అమ్మవార్ల దగ్గరికి వస్తుంటారు. భక్తులు ఎక్కడెక్కడ నుండో వస్తున్నారు. ఈ పైకి వెళ్ళి చూస్తే కింద ఉన్న శానరీ మొత్తం చాలా స్పష్టంగా మీకు కనపడుతుంది చూడండి. 2000 సంవత్సరాల పురాతన ఈ రాళ్లను ఎలా పేర్చారు, సైంటిస్టులకు కూడా అందని ఈ అద్భుత చరిత్రని ఇక్కడ రామ్టెక్ లో ఉన్న ఈ మందిరం చూస్తేనే అర్థమవుతుంది. कहाँ से आए माँ जी आप लोग?
हम लोग
బాలాఘాట్. ఎంపీ సే ఆయా? ఉజ్జయిన్, ఓంకారేశ్వర్. అక్కడ ఎంపీ నుండి కూడా వచ్చారండి. చూసారా, ఎక్కడెక్కడ నుండో ఈ శ్రీరామచంద్రుల వారి ఈ యొక్క అద్భుత పుణ్యక్షేత్రాన్ని చూడటానికి ఎక్కడెక్కడ నుండో భక్తులు వచ్చారు ఇక్కడికి. నేను మాత్రం తరించిపోయా, రాముల్ని ఇంకా దర్శించుకోలేదు. శ్రీరామచంద్రుల వారి దర్శనం అయితే నాకు జరగలేదు. ఇక్కడ చూడండి ఒకసారి కిందకి చూసారా, ఇది రామ్టెక్ కింద నగరం. ఎంత అద్భుతంగా ఉందో ఈ నగరం. వావ్, సూపర్, ఎక్సలెంట్ ఉంది కింద. ఇంత పైన ఈ దేవాలయాన్ని కట్టారంటే శ్రీరామచంద్రుల వారు. ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఇది పైనుండి చూడటానికి ఈ రామాలయం. పదండి. వావ్, ఇప్పటికీ ఇంకా తీరలేదండి. మేమైతే ఈ క్షేత్ర దర్శనానికై వచ్చినాం కదా, ఇంకా మాకు ఈ పుణ్యక్షేత్ర దర్శనం పూర్తవ్వలేదు. ఎక్కడెక్కడ నుండో వచ్చారు వీళ్ళంతా. జై శ్రీరామ్. మా వాళ్ళని కోతులు వదలట్లే. ఏ నాని, సోని, చిన్నోని పట్టుకో. మా వాళ్ళని కోతులు వదలట్లే, చిన్నోని పట్టుకో. తీసుకురా. ఇక్కడ చూసినావా పైన? సోని, పైకి ఎక్కి చూసినావా? ఏదంటే రామాలయం ఇదే, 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 ఇది రామాలయం. ఇది శ్రీరామచంద్ర స్వామి మందిర్. ఓకే, ఇక లోపలికి వెళ్ళి ఆ తండ్రి దర్శనం చేసుకుంటా. ఇప్పుడు ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ఈ వాతావరణాన్ని, ఇక్కడ గుడి కట్టడాలని మాత్రం నేను చూపించా. ఇక లోపలికి వెళ్ళి నేను గుడి దర్శనం చేసుకొని, శ్రీరామచంద్రుల వారి దర్శనం చేసుకొని, ఆ తర్వాత మళ్ళీ బయటకు వచ్చి ఇంకేమన్నా పెండింగ్ ఉంటే తప్పకుండా ఈ గుడి ప్రాంగణంలో ఉన్న వాతావరణాన్ని మొత్తం చూపించి మళ్ళీ కిందకి వెళ్ళేటప్పుడు ఇంకా మీకు చూపిస్తా. ఇంకేమన్నా ప్రదేశాలు ఉంటే నేను మాత్రం నిజంగా చెప్తున్నా, తరించిపోయా అంతే. అద్భుతం, ఎక్సలెంట్గా ఉంది. తప్పకుండా ఈ దైవ దర్శనానికి ప్రతి ఒక్కరు వచ్చి ఈ శ్రీరామచంద్రుల వారి దర్శనం చేసుకుని తరించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఇది వరాహమూర్తి, శ్రీ మహావిష్ణువు అవతారం అయిన వరాహమూర్తి అవతారాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. పురాతన టైంలో ఇక్కడ నుంచి దూరాలట, అన్ని అనుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పి ఇక్కడ చెబుతున్నారు అంతా. ఇది రామకుండలోని, అదే రామ్టెక్లోని వరాహస్వామి అవతారం, ఆ విగ్రహం. అరే ఒకసారి ఈ వీడియో దిద్దురా, ఇలాంటి దూరుతున్నావు.
పిల్ల నుండి దూరాలట, వరాహమూర్తి కాలంలో నుండి దూరాలట. यहाँ से अंदर जाने का, फिर बाहर निकलने का, यहाँ पे पर्सनल जाना कोई।
బోరు.
देखो ऐसा।
దండం పెట్టు.
ఇదిగో, అరే, ఇటు చూడు అక్క.
వీడియో ఆఫ్ చేస్తున్నా, ఆఫ్ చేస్తున్నా వీడియో.
ఓ పోసని ఏం చేస్తుంది?
కాకా.
దూరమ్మా. ఓ గుంజాలా?
కాకా.
ఏటా సారీ. వామ్మా, నేను వస్తున్నా.
లేమా.
వరాహమూర్తి ఇందులో నుండి కాళ్ళ నుండి బయటికి రావాలట. ఇలా వస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పేసి ఇక్కడ వెనికిడి.
గీతు.
జై వరాహ స్వామికి జై, జై శ్రీరామ్.
10 రూపాయలు.
వాడు.
10 రూపాయలేనా?
అయోధ్య, కాశీ, మథుర వెళ్తున్నాం కదా, మధ్యలో దారిలో రామ్టెక్ మొదటి దైవ దర్శనానికి వెళ్తున్న సందర్భంలో ఇక్కడ ఆ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఒకటి పెట్టారు. కౌన్సా ఏ donation camp?
Aman blood bank.
Hanuman
Aman Aman.
Aman blood donation camp అట.
ये देखो,
ఆ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కి ఇక్కడ రామ్టెక్ లో టెంపుల్ దగ్గర బ్లడ్ డొనేట్ చేయమని చెప్తే బ్లడ్ డొనేషన్ చేస్తున్నాం.
नागपुर।
ఇక్కడ మన జగదీష్, నేను, అభిషేక్ ముగ్గురం కలిసి ఇక్కడ బ్లడ్ డొనేషన్ చేస్తున్నాం.
फ्रूटी पी के कर सकते क्योंकि बैग बनी है, कर लीजिए ना।
జై శ్రీరామ్. అందరూ ఇక్కడికి వచ్చినప్పుడల్లా ప్రతి ఒక్కరు బ్లడ్ డొనేషన్ చేయండి. రక్తదానం చేద్దాం, ప్రాణదాతలు అవుదాం,
सब पहली बार ही करते हैं मैडम।
Okay okay,
ప్రాణదాతలు అవ్వండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
बढ़िया।